తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్నా ఎన్నికల నాటి వేడి ఇంకా రాజుకుంటూనే ఉంది. పాలక ప్రతిపక్షాలు తగ్గేదేలే అంటున్నాయి. ఇలాంటి సందర్భంలో అత్యంత కీలకమైన స్థానిక ఎన్నికలు రాబోతుండటంతో ప్రధాన ప్రతిపక్షం brs పక్కా వ్యూహం సిద్ధం చేస్తుంది. ప్రభుత్వ వైఫల్యాలపై పోరుబాటకు సన్నద్ధమవుతుంది. తనను పడగొట్టి congress కిల్లా కట్టుకున్న ఆ జిల్లా నుంచే దాన్ని అమలు చేయబోతుంది. రేవంత్ సర్కార్ వైఫల్యాలపై భారత రాష్ట్ర సమితి పోరాటానికి సిద్ధమవుతుంది. ప్రజా వ్యతిరేక విధానాలతో పాటు మంత్రుల వ్యవహార శైలి, అవినీతి, అరాచకాలు, అవినీతిని ఎండగట్టే లక్ష్యంగా కార్యాచరణ రూపొందిస్తుంది. ప్రభుత్వ ప్రజా వ్యతిరేకతను అనుకూలంగా మార్చుకునేందుకు brs ప్రయత్నిస్తుంది. ఇప్పటి నుండే స్థానిక సంస్థల ఎన్నికలే లక్ష్యంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్లేందుకు brs ప్లాన్ చేస్తుంది. కథారంగంలో దిగేందుకు అధినేతలు కేసీఆర్, కేటీఆర్ రెడీ అవుతున్నారు. నియోజకవర్గాల పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఇందుకు మరోసారి నల్గొండ నుంచే ఉద్యమానికి brs సిద్ధమవుతుందన్న టాక్ వినిపిస్తుంది. రాష్ట్రంలో అధికార congress, ప్రతిపక్ష బీఆర్ఎస్ల మధ్య వార్ నడుస్తుంది. రైతు బంధు, హైడ్రా వంటి కీలకమైన అంశాల్లో రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై brs నేతలు ముప్పెట దాడి చేస్తున్నారు. మరోవైపు ప్రభుత్వ వైఫల్యాలపై brs సమరానికి సిద్ధమవుతుంది. ఇందుకు నల్గొండ నుంచి శ్రీకారం చుట్టాలని brs భావిస్తుంది. రాష్ట్రంలో రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తవుతున్న నేపథ్యంలో brs ఎదురుదాడికి సిద్ధమవుతుంది. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లో ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలని కేసీఆర్ భావించారు. ఈ తొమ్మిది నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యాలను ఎండగట్టేందుకు brs కార్యాచరణ రూపొందించింది. ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన హైడ్రా వివాదాస్పదమవుతుంది. ఇప్పటికే హైడ్రాపై brs నేతలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, జగదీష్ రెడ్డిలు ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. హైదరాబాద్ జంట నగరాల పరిధిలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రాను అమలు చేసే అవకాశం ఉందంటూ brs ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తుంది. హైడ్రాను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజా వ్యతిరేకతను పార్టీకి అనుకూలంగా మలుచుకోవాలని brs భావిస్తుంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రభుత్వ వైఫల్యాలు, మంత్రుల వ్యవహార శైలి, అవినీతి, అరాచకాలు, ప్రజల్లో వ్యతిరేకతపై పోరాటాలతో పాటు brs కేడర్లో జోష్ నింపే దిశగా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కేటీఆర్ దిశానిర్దేశం చేశారు.
ఇటీవల హైదరాబాద్లో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి నివాసంలో జరిగిన ఉమ్మడి జిల్లా బీఆర్ఎస్ ముఖ్య నేతల సమావేశం జరిగింది. త్వరలో క్షేత్రస్థాయి పర్యటనలు చేయాలని బీఆర్ఎస్ భావిస్తుంది. అన్ని జిల్లాల నుంచి మంత్రుల అవినీతి అరాచకాల వివరాలను సేకరిస్తుంది. అధికార దర్పం, అహంకారంతో మంత్రులు విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నట్లు బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. congress పార్టీ అరాచకాలపై త్వరలోనే జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో పర్యటించి ప్రజలకు వివరించాలని బీఆర్ఎస్ యోచిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని భావిస్తున్న బీఆర్ఎస్ నల్గొండ నుంచి సమర శంఖం పూరించాలని భావిస్తుంది. congress పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత నల్గొండ జిల్లాలో మళ్లీ ఫ్లోరోసిస్ భూతం తెరపైకి వచ్చిందన్న విషయాన్ని ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలని గులాబీ పెద్దలు క్యాడర్కు సూచిస్తున్నారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్ని అంశాలలో అడ్డగోలుగా వ్యవహరిస్తుండటంతో వారిపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైందని బీఆర్ఎస్ భావిస్తుంది. కాంగ్రెస్కు కంచుకోటగా ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి ప్రభుత్వంపై సమరానికి శ్రీకారం చుట్టాలని గులాబీ నేత భావిస్తున్నారట. నియోజకవర్గం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా నల్గొండ నుండి గులాబీ నేత కేసీఆర్ గాని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేపట్టాలని జిల్లా నేతలు కోరుకుంటున్నారు. ప్రభుత్వంపై యుద్ధం చేస్తూనే మరోవైపు పార్టీ బలోపేతంపై దృష్టి సారించింది. జిల్లాలోని పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పదకొండు నుండి congress కైవసం చేసుకుంది. ఉమ్మడి జిల్లాలో ఒంటరి పోరు సాగిస్తున్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి మద్దతుగా పార్టీని బలోపేతం చేయాలని నిర్ణయించారు. పార్టీ కేడర్కు భరోసానిస్తూ మరింత బలోపేతం చేసేలా కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించింది. రానున్న కాలంలో ప్రభుత్వంపై ప్రజల్లో మరింత వ్యతిరేకత రావడం ఖాయమని, అందుకు అనుగుణంగా పార్టీ కార్యాచరణను సిద్ధం చేసుకోవాలని బీఆర్ఎస్ భావిస్తుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.